గ్లాస్ మళ్ళా పాలు దిగుతాయి. నేను ఇంట్లో తగిలేసిందే కానీ
అందుకేనా ప్లాస్టిక్ ఇట్లా వైట్ కవర్.
గ్లాస్ తెచ్చారండి.
తలకాయ ఎంత బాగా కనబడుతుంది. ఈ తలకాయ ఎంత బాగా కనబడుతుంది, చందమామ.
సన్నగా ఉంటుంది.
ఏరా నీ బాధ ఏమి?
కాదు చూడు, తలకాయ చూడు ఎంత బాగా కనబడుతుందా అంటే బాలు సన్నగా వస్తుంటుంది. నేను చెప్తాను.
ఏదో
నువ్వు పెట్టాను ముందర నుంచి.
ఇది ఎక్కువ జూమ్ వస్తుందిరా నాది ఫోటోలు.
తీస్తానులే, ఫోటో తీస్తాను.
కాదు అంతే, ఏమైంది అయింది ఎట్లా?
ఏమో సెట్టింగ్స్ మారుతుంది.
అవును.
మైగడ ఏందన్నా తిట్టాడు.
లే ఏమో సెల్ఫీ తీద్దామంటేనే
రాదు. కొత్త రోన్ తిట్టు సైడ్ రాదు.
ఇంక పక్క రల్లా.
మొత్తం అట్లా కెమెరా పటపట పటపట అని మంచిగా.
వెనక్కి.
రండమ్మా, పింఛన్లు తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇటుకి రండి.
ఇప్పుడు ఏం లే, ఇదంతా అయిపోయినా తీసుకున్న జాతర
రండి.
కొద్దిగా తేమనుకో
తేమ అది ఇంకో అట్లా పాలతో అట్లా తేమ.
ఈతలు పెడతాడు సైడ్కు.
ఏమి సైడ్ పోయి చూడ.
ఈ సైడ్కు
బొట్టు పెడతారా?
ఏమి ఏమవుతుంది?
ఉన్నీలే ఉన్నీలే.
బొట్టు పెడితే ఏమవుతుంది?
ఈ సైడ్ కొద్దిగా.
అలా తేమ చేసి అది పెడితే ఒక పారి ఖర్చు పెట్టేద్దాం మీద పోయి అడగచ్చు.
అదే కరుసుకోలేదు అద్దం మీద. ఫోటోలు తిను.
ఉన్నా తను.
అవును.
మలిసిందే
ఏందిలే
ఎద్దు బూస పెట్టినట్టుంది, ఎద్దు బూస పెట్టినట్టుంది, ఎద్దు బూస పెట్టినట్టుంది.
ఉమ్? తాతను కదా తెలిసింది ఫోటోల్లో మనుషుల్ని.
మనుషులు ఉంటే అక్రమాలు కొనని ఉంటారు, ఇక్కడ దూరం ఏం చేసేది?
అయ్యా చేస్తాను అట్లా అట్లా.
ఏం చేద్దాం?
ఇద్దో ఉన్నాయంటే ఇద్దో ఆడే ఉన్నాయంటే ఇంకా.
ఏంటిలే నీకేం అవసరం?
బండి బండి బ్యాగ్ పాలు అట్లా చూస్తారేమో దగ్గరికి బాగా.
చూడమ్మా, నువ్వు
మీరు పక్కకు వారే ఇల్లు.
పక్కరండి, దా పక్కరండి, పక్కరండి, పక్కరండి.
అట్లా తిత్తాడు ఫోటోలు నువ్వు గ్యాప్ లేకుండా. దో పక్కరా పక్కరా రద్దా.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
తిత్తానే ఉండు నువ్వు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అట్లా పైకెత్తి పోయిండే.
ఇక్కడ చూడు.
తిత్తానే ఉండు నువ్వు, మళ్ళీ చూసుకోవచ్చులేగా, తీస్తానే ఉండు.
ఎవరో ఒకరు అడ్డము. ఇద్దా చూస్తానండి, ఇక్కడ చూడండి.
ఫోటో తీస్తుండే నేను ఈడే.
అవునా?
నేను తీస్తాను వీడియో, మీరు ఫోటోలు తీయండి.
రేమో.
నువ్వు సినన్న, నువ్వు ఫోటోలు కుదుతాండు.
రేమో రోజు ముందర పెద్ద.
వస్తే మళ్ళీ అప్ప ఆడైనా పోయింది.
ఆడవండి, ఏం కాదులే. నువ్వు మా అడ్డం మొత్తం నాకు నువ్వు చిన్న దామ్మ అంటే సన్నగా ఉన్నాడు కాబట్టి కనపడు.
ఇక్కడ చూడాలి మామా, నువ్వు గెంటికలు చూస్తే ఎట్లా?
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఫ్లెక్సీ బ్యానర్ అని కవర్ అయ్యేటట్లు తీయండి.
పెట్టినాను.
పడతాందిలే పైకి.
పోసుకుంటే ఇక్కడ చూడాలి మీరు, ఫోటో కదా చూసుకుంటుంటారు.